Birthdays కానీ Anniversary కానీ ఎవరికైనా మనము ఫ్లవర్ బొకే అయితే ఇస్తాము. అయితే సింపుల్గా ఇలా ఇంట్లోనే cake bouquet try చేయండి, చాలా బాగుంది. నేను ఇక్కడ మా హస్బెండ్ బర్త్డే కోసం అయితే ఈ cake bouquet అయితే ప్రిపేర్ చేశాను. అయితే ఇంట్లో ఉన్న వస్తువులతోనే సింపుల్గా ట్రై చేయొచ్చు. అలానే ఆ ఫ్లవర్స్ అనేవి వేస్ట్ కాకుండా మంచిగా కేక్స్ అయితే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇవి ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. Welcome back to my channel VANTINTLO AMRUTHAM. నేను మీ సునందన. ఇక్కడ ఆల్రెడీ పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయ్యే టైం కాబట్టి మన దగ్గర అన్నీ ఉంటాయి. ఒకసారి చూసేద్దాం ఏమేమి కావాలో. ఒక గ్లాసెస్ ఉంటాయి కదా, మన జ్యూస్ తాగే గ్లాసెస్, అవి ప్లాస్టర్, ఇవి పేపర్ వేస్తాం కదా మన పిల్లల బుక్స్కి, అందులో వచ్చిన రాడ్స్ మధ్యలో, అలానే transparent sheet, small glasses, cup cake glasses, tea glasses అంటారు కదా అది. అలానే మన పేపర్ వేసే రోల్లో ఇలా చిన్నగా 4 పీసెస్గా కట్ చేసుకొని ఇలా గ్లాస్కి ఇలా పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నేను కొంచెం చెప్పడం వల్ల ఏం కాదు, కానీ మీరు వీడియో చూడడం వల్ల పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఇలా ఫోల్డింగ్ అనేది ఆ గ్లాస్కి ఫుల్గా చుట్టేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ చుట్టేయాలి. నేను అయితే స్క్వేర్ షేప్లో మన పేపర్ ఉంటుంది కదా, నార్మల్ ఏ పేపర్స్ అయినా కలర్ పేపర్స్ అయినా అవి తీసుకునైనా మీరు ఇలా ట్రై చేయొచ్చు. ఇలా పెద్ద కప్పు, పెద్ద జ్యూస్ తాగే కప్పులో ఇలా చిన్న కప్పుని ఇలా పెట్టుకోవాలి. మీకు ఒకవేళ కేక్ కప్స్ అనేవి దొరకకపోతే మామూలుగా టీ గ్లాసెస్ ఉంటాయి కదా, అవి కూడా చేసుకోవచ్చు. చూసారా, ఇలా ఫోల్డ్ చేస్తే ఇలా రెక్కల్లాగా రావాలి మనకు. పువ్వు ఇచ్చుకుంటే రెక్కలు ఎలా వస్తాయో అలా. నా దగ్గర ఇక్కడ ఆరెంజ్ కలర్ పేపర్ ఉంది కాబట్టి నేను ఆరెంజ్ కలర్ పేపర్తో చేశాను. మీకు గ్రీన్ కలర్ అవైలబిలిటీ ఉంటే అది తీసుకోండి. చూసారా, కొంచెం సైడ్స్కి ప్లాస్టర్ అయితే వేసి పెట్టాను. ఇప్పుడు మన దగ్గర ఉన్న జ్యూస్ గ్లాసెస్ ఉంటాయి కదా, అవిటిని ఇలా సెట్ చేసుకోవాలి. ఇక్కడ 7 జ్యూస్ గ్లాసెస్ తీసుకున్నాను. ఇలా మధ్యలో ఒకటి పెట్టి చుట్టూరా 6 పెట్టుకొని ఇలా రౌండ్ ప్లాస్టర్తోని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ వేసేసుకోవాలి. ఇది ఎక్కువ టైం కూడా పట్టదు, సింపుల్గా అయిపోతుంది. కానీ చూసే ప్రాసెస్ అనేది కొంచెం డిఫరెంట్గా అనిపించవచ్చు మేబీ, కానీ చేస్తే మాత్రం తొందరగా అయిపోయింది. ఇలా దాన్ని దగ్గరికి అనుకుంటూ ఇలా చుట్టుకుంటూ ప్లాస్టర్ అనేది ఫుల్గా చుట్టేసేయాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫ్లవర్ లాగా రావాలి మనకు. అంటే మనం ఒక కింది సైడ్ వేస్తే ఇలా వస్తాయి, మనకు మధ్యలో దానికి సపోర్ట్ ఉండదు కాబట్టి ఇలా ప్లాస్టర్ అనేది వేసేసేయాలి. చూసారా, ఇప్పుడు నా దగ్గర టూత్ పిక్స్ ఉంటాయి కదా, ఇవి మన కబాబ్ స్టిక్స్. కబాబ్ స్టిక్స్ని ఇలా మధ్యలో మధ్యలో పెట్టేసి ఇలా సెట్ చేశాను. అయితే కబాబ్ స్టిక్స్ ఇలా పెట్టడం వల్ల కొంచెం మనకు పై వరకు గ్రిప్ ఉంటుంది. ఇలా వేసేసుకొని ఇలా దీనికి ప్లాస్టర్ వేసుకోవాలి ఆ కార్నర్లో.
చూసారా, ప్లాస్టర్ వేసుకోవాలి ఫుల్గా. మనకు కొంచెం ప్లాస్టర్ అనేది ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మనకు కేక్ అనేది మళ్ళీ పెట్టినా కానీ కప్ కేక్స్ కింద పడిపోకుండా ఉండడానికి కొంచెం ప్లాస్టర్ అనేది ఎక్కువగా వేసుకున్నాను. చూసారా, మనకు సపోర్ట్గా వచ్చేసింది. అలానే పైన కప్స్ కూడా బాగా సెట్ అయ్యాయి. ఈ రాడ్ ఏంటంటే మనకు బుక్స్ వేసే కవర్లోనే లాస్ట్కి రాడ్ అనేది వస్తుంది కదా, ఆ రాడ్ అంతే, అది పేపర్ రాడ్ లాగా ఉంటుంది. అది కూడా వేసేసుకొని ఇలా మంచిగా ప్లాస్టర్ వేసేసుకోవాలి. ప్రతి ఒక్కరింట్లో కబాబ్ స్టిక్స్, టూత్ పిక్స్ అవి ఉంటాయి కదా, వీటితోని ఇలా పెట్టేసి వేసుకోవచ్చు. కొంచెం సపోర్ట్ అంతే, అది మనకు హ్యాండిల్ లాగా, బొకేకి హ్యాండిల్ లాగా ఉండాలి కాబట్టి ఇదైతే నేను ఇంట్లోనే అడ్జస్ట్ చేశాను అన్నీ. ఇలా వచ్చేసాయి కదా, చూసారా, బాగా వచ్చాయి. మనం ఇప్పటిదాకా ఫస్ట్ కప్పులకి ఇలా పేపర్స్ వేసుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ట్రాన్స్పరెంట్ షీట్ని ఒకసారి రోల్ చేయాలి, మన కోన్ షేప్లో రోల్ చేయాలి. నాకు ఇక్కడ వీడియో కరెక్ట్ రాలేదు, ఎందుకంటే మనం సింగిల్ హ్యాండ్తో వీడియో తీస్తూ చేయడం వల్ల నాకు వీడియో అనేది కరెక్ట్ రాలేదు. ఒకసారి ఇలా కేక్ లాగా మన కోన్ షేప్ ఎలా ఉంటుంది కరెక్ట్ అలాగా తిప్పుకోవాలి. ఇక్కడ మీ దగ్గర ఏదైనా క్లాత్ ఏదున్నా పర్లేదు, నా దగ్గర ఇక్కడ ఇలాంటి మెరూన్ క్లాత్ ఉంది. మీ దగ్గర లేదు ఏది లేదు అనుకుంటే కొంచెం పేపర్ అయినా పెట్టుకోవచ్చు. అంటే కొంచెం ఈ పేపర్ సేమ్ మన బుక్స్కి వేసే పేపర్. నా దగ్గర ఇలాంటి క్లాత్ ఉంది కాబట్టి నేను ఇలాంటి క్లాత్తోని ఇలా కోన్ షేప్ లాగా బొకే టైప్లో ప్రిపేర్ చేశాను. ఒకసారి తిప్పేసి దానికి ప్లాస్టర్స్ వేయడమే. చూసారా, ఇలా మంచిగా బొకే షేప్లో అయితే వచ్చేసింది పర్ఫెక్ట్గా. ఇది మనము ఎవరిదైనా విషెస్ చేసే ఒక రోజు ముందే ఈ ప్రాసెస్ అంతా చేసి పెట్టుకున్నాం అనుకో, నెక్స్ట్ డే మన కప్ కేక్స్ అనేది సింపుల్గా చేసేసుకోవచ్చు. చూసారా, ఈ కప్స్ ఉన్నాయి కదా, నేను ఇప్పుడు ప్రిపేర్ చేసిన కప్స్, ఇవి మధ్యలో ఇలా పెట్టేసుకోవాలి అన్నిటికీ. మీకు ఒకవేళ గ్రీన్ కలర్ అవైలబిలిటీ ఏమైనా పేపర్ ఉంటే ఆ పేపర్తో చేసేయండి. నా దగ్గర ఆరెంజ్ కలర్దే ఉంది కాబట్టి నేను ఆరెంజ్ కలరే పెట్టేసుకున్నాను. చూసారా, మంచిగా బొకే లాగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. ఇప్పుడు మనం చేసిన ఈ కప్ కేక్స్ ఉంటాయి, ఆ కప్ కేక్స్ని డైరెక్ట్ అలా పెట్టేయడం. అయితే నేను కప్ కేక్స్ చేయలేదు ఇక్కడ, కేక్ని ఒక హాఫ్ కేజీ కేక్ని బేక్ చేసి ఇలా మొత్తం క్రష్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు ఫస్ట్ ఒక లేయర్ లాగా కప్స్లో అయితే వేస్తున్నాను. లేదు అంటే మీరు కప్ కేక్స్ కూడా చేసుకోవచ్చు. నేను కప్ కేక్ చేయకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా వేస్తున్నాను. దానిపై నుంచి కొంచెం విప్పింగ్ క్రీమ్ వేసుకున్నాను, వైట్ కలర్ విప్పింగ్ క్రీమ్. ఇది మంచి డెజర్ట్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ ఇది కప్ కేక్స్ ఈలాగా చేస్తే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టాలి. దానిపైనుంచి కొంచెం చాకో చిప్స్ వేసుకున్నాను. ఫస్ట్ ఈ కేక్ క్రష్ చేసుకుని వేసుకొని దానిపైన విప్పింగ్ క్రీమ్, దాని తర్వాత మళ్ళీ కొంచెం చాకో చిప్స్, దానిపై నుంచి మళ్ళీ కొంచెం కేక్ క్రష్ చేసుకుని మళ్ళీ వేసేసుకొని దానిపై నుంచి మళ్ళీ విప్పింగ్ క్రీమ్, మళ్ళీ కొంచెం చాకో చిప్స్ వేసుకున్నాను.
మీరు కప్ కేక్స్ చేసేది ఉంటే మన ఛానల్లో కప్ కేక్స్ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి, అవి కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా కేక్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి కావాలంటే చెక్ చేయండి. ఇలా విప్పింగ్ క్రీమ్ మొత్తం పైన అన్నిటికీ ఇలానే వేసుకోవాలి. నేను కరెక్ట్గా 7 అంటే మనకు బొకేకి కావాల్సిన 7, అక్కడ జ్యూస్ కప్స్ 7 తీసుకున్నాను. ఇక్కడ కేక్ కూడా కప్ కేక్స్ మౌల్డ్స్ కూడా 7 తీసుకున్నాను. అయితే కప్ కేక్ మౌల్డ్స్ ఇది మల్టీ పర్పస్ యూజర్స్, కొంచెం చూసి పెట్టుకోండి. నేను టీ గ్లాసెస్ కూడా కొంచెం చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. ఆ టైప్లో పెద్ద టీ గ్లాసెస్ నా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి, అవైతే నేను తీసుకున్నాను. ఇక్కడ చూసారా, ఇదంతా పెట్టేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేది ఉంటే ర్యాప్ చేసి ఏదైనా కవర్ ర్యాప్తో కానీ లేదంటే ఏదైనా పెట్టేసి ర్యాప్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. నేను ఇక్కడ కవర్ ర్యాప్తోనైతే ర్యాప్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అన్నీ నేను ముందు రోజే ఇదంతా ప్రాసెస్ అయితే చేసుకున్నాను. జస్ట్ పైన విప్పింగ్ క్రీమ్ మాత్రం చేసుకోలేదు, కానీ ఈ ప్రాసెస్ అంతా నేను ముందు రోజే చేసి పెట్టుకున్నాను. ఇలా కవర్ ర్యాప్తోని ఫుల్గా కవర్ చేసేసుకోవాలి అన్నీ. మనకు ఆ విప్పింగ్ క్రీమ్ తేమ వల్ల మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది, లోపల కేక్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది next day morning, next day morning కూడా కాదు, నైట్ యాక్చువల్లీ ఇది. ఇలా అంతా తీసేసి ఫ్లవర్ నాజిల్లో pink colour, light baby pink colour వేసేసుకొని విప్పింగ్ క్రీమ్లో మంచిగా బీట్ చేసుకున్నాను. మళ్ళీ ఒకసారి ఫ్లవర్ నాజిల్తోని ఇలా సింపుల్గా ఫ్లవర్స్ అయితే వేసుకున్నాను. అన్నీ ఇలానే ఫ్లవర్స్ అయితే వేసుకున్నాను. నా దగ్గర చిన్న ఫ్లవర్ నాజిల్ ఉంది, అలా కాకుండా మంచి పెద్ద ఫ్లవర్ నాజిల్ ఉంటే ఇంకా చాలా బాగుండు అనిపించింది. ఇలా ఫ్లవర్స్ లాగా అంతా వేసుకున్నాను. అయితే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మొత్తం కొంచెం కేక్ అయితే లోపలికి సింక్ అయిపోయింది. దాని తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలా చేశాను. చాలా బాగా వచ్చింది బొకే మాత్రం, సూపర్గా ఉంది. ఇలా వేసుకొని కొంచెం గ్రీన్ కలర్ ఇలా స్ట్రోక్స్ మాత్రం ఇచ్చుకున్నాను. జస్ట్ అలా మొత్తం పింక్ కలర్ కాకుండా ఇలా కొంచెం గ్రీన్ కలర్తోని ఇలా పెట్టుకున్నాను. అయితే పిల్లలు ఇది చూసాక అస్సలు ఆగడం లేదు. ఇది చేశాక ప్రాసెస్ అయితే అసలు పిల్లలు చూడకముందే చేసుకోవాలి ఏదైనా. పిల్లలు చూసారంటే ఖచ్చితంగా వెంటనే కావాలంటారు. ఇక్కడ డైరెక్ట్గా ఇలా పెట్టేసేయడమే. మీకు కావాలంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టలేదు, డైరెక్ట్గా పిల్లలు ఆగడం లేదని మా హస్బెండ్ అయితే నైట్ డ్యూటీకి వెళ్ళొచ్చారు. సో తన బర్త్డే కోసం ప్రిపేర్ చేశాను కాబట్టి నేనైతే వెంట వెంటనే ఇలా తను పడుకున్నారు, మేమైతే ఇలా ప్రాసెస్ అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్నాం. అయితే నా దగ్గర క్రిస్మస్ ట్రీ ఉంది మా ముందట. సో అందులో నుంచి ఇలా లీవ్స్ తీసుకొచ్చి మధ్యలో మధ్యలో పెట్టేసుకున్నాను. చూసారా, సింపుల్గా ఉంది. బొకే అయితే అదిరిపోయింది అసలు, వేస్టేజ్ అయితే అసలు లేదు అనిపించింది. ఇంట్లోనే నేనే చేసుకున్నాను కానీ చాలా బాగా అనిపించింది. అయితే పిల్లలు అయితే ఇక్కడ వాళ్ళ డాడీకి విష్ చేస్తున్నారు. వాళ్ళ డాడీ అయితే చాలా సర్ప్రైజ్ అయిపోయారు, బొకే చాలా బాగుందన్నారు. అండ్ వెంటనే పిల్లలైతే కేక్ తినడం అయితే స్టార్ట్ చేశారు. అయితే మామూలుగా ఫ్లవర్ బొకే అయితే ఫ్లవర్స్ అయితే కొంచెం మళ్ళీ మనం అంత యూజ్ చేయం, కానీ ఈ కేక్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్.